బైబిల్లో చెప్పబడిన ప్రతి మాటకి ఎవిడెన్స్ ఉంది. ఇక్కడ మనం చూస్తే ఒక చరిత్ర ఎప్పుడు ఈరోజు హిందూ అనే మాట సింధు లోయ నుండి ఆ యొక్క ప్రాంత ప్రజల నుండి వచ్చినదే కానీ మరొకటి కాదు. ఈ మాటని చిన్నజీయర్ స్వామి ఒప్పుకోడు. హిందువు నేను అంటే కాఫీర్ అని అర్థం పెరుదుడా అని మాట్లాడతాడు. ఇక్కడ భారత చరిత్ర సింధు నాగరికత, సింధు నాగరికత అంటే ఈరోజు మనం చూస్తున్నట్లుగా ఇటుకలుతో ఇల్లు ఈరోజు కాదండి, కొన్ని సంవత్సరముల కింద కిందటనే సింధు నాగరికతలో మనం నేర్చుకుంటున్నాం. ఆ ప్రాంత ప్రజలు చూశారు, ఇది కొన్ని వందల సంవత్సరాల నాటి కిందది. అయితే ఇక్కడ ఇటుకల ప్రస్తావన, ఇటుకలతో ఇల్లు కట్టిన ఆ యొక్క ఇళ్ళను మనం చూస్తాం. కాలువలు, మురికి కాలువలు, మరి ఆ రెండు స్టేర్లు మనకి కనిపిస్తున్నాయి. అయితే ఈ ప్రాంతము ఎప్పుడు బయటపడింది? ఒకరోజు మరి దాదాపుగా రైల్వే ట్రాకు ఈ ప్రాంతం మీదుగా వేసేటప్పుడు ఆ యొక్క తవ్వకాలలో ఈ ప్రాంతము బయటపడింది, ఈ యొక్క ప్రాంతము కనిపించింది. దీన్ని చూసినప్పుడు అయితే నా పాయింట్ ఏంటంటే, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మరి ఆకాశమంచు వరకు మనము పెద్ద గోపురం కట్టుకుందామని చెప్పి నెమ్రోదు అనేవాడి యొక్క పాలనలో మరి మనకి ఆదికాండము పదకొండో అధ్యాయంలో మనకు కనిపించిద్ది. ఇక్కడ భాషలు దేవుడే తారుమారు చేశాడు. దేవుడు ఎందుకు భాషలు తారుమారు చేయాల్సి వచ్చింది అంటే, మానవుని యొక్క పైత్యం ముదిరి సృష్టికర్త మీదనే తిరుగుబాటు చేయటానికి సిద్ధంగా ఉండందున సృష్టికర్త అయిన భగవంతుడు చెడిపోతారు. నా స్వరూపమందు నా పోలికల్లో మనుషుల్ని నిర్మించాను, కానీ నరుడు నా మీదనే తిరుగుబాటు చేసే ఆ యొక్క తత్వానికి వెళ్ళిపోతున్నాడు. చేతులారా నా చేతులతోనే మరలా నరకానికి అప్పజెప్పాలి అని దేవుడు భాషలు తారుమారు చేశాడు. ఆదికాండం పదకొండో అధ్యాయం.